హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈరోజు వీడియోలో మా పల్లెటూరి స్టైల్లో అసలు చేదు లేకుండా కమ్మగా రుచిగా ఉండే కాకరకాయ వేపుడును ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో నేను మీకు చేసి చూపించబోతున్నాను. మీరు కూడా ఇలా ఒకసారి చూసి కాకరకాయ వేపుడును ఇలా చేసుకోండి, కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఇలా చేసుకుని తినటం ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇప్పుడు కమ్మగా కాకరకాయ వేపుడు తయారు చేసుకునే ఆ ప్రాసెస్ చూసేద్దాం. ముందుగా మీడియం సైజులో ఉండే రెండు కాకరకాయలు తీసుకుని వాటిని శుభ్రంగా కడిగిన తర్వాత పలుచగా ఈ సైజులో ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇలా కట్ చేసుకున్న కాకరకాయ ముక్కలను బౌల్లోకి తీసుకుని ఇందులో స్పూనున్నర దాకా సాల్ట్ వేసుకుని ఈ సాల్ట్ అంతా కూడా కాకరకాయ ముక్కలకు బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఈ గిన్నె పైన మూత పెట్టుకుని అరగంట పాటు పక్కన పెట్టుకోవాలి. అరగంట తర్వాత ఈ కాకరకాయ ముక్కలు నీళ్లు పోసి కడిగినట్టయితే కాకరకాయ ముక్కలకు ఉన్న చేదు అంతా కూడా పోతుంది. ఇప్పుడు మంచినీళ్ళు పోసి ఒకసారి కడిగిన తర్వాత నీళ్లు లేకుండా కాకరకాయ ముక్కలను ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మీడియం సైజులో ఉండే ఉల్లిపాయ తీసుకుని సన్నగా ముక్కలు కట్ చేసుకుని పెట్టుకోవాలి. అలాగే స్పైసీకి సరిపడా పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు, దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు, హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు. ఇప్పుడు కాకరకాయ వేపుడు తయారు చేసుకోవడానికి స్టవ్ మీద మందంగా ఉన్న పాన్ పెట్టుకుని హీట్ చేసుకోవాలి. పాన్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మూడు స్పూన్ల దాకా ఆయిల్ పోసుకున్న తర్వాత దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ దాకా పొట్టు మినపప్పు వేసుకోవాలి. పొట్టు మినపప్పు వేసుకోవటం వల్ల ఈ కాకరకాయ వేపుడు కమ్మగా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో పావు టీ స్పూన్ దాకా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఇందులో హాఫ్గా కట్ చేసుకున్న ఎండుమిరపకాయ ముక్కలు, సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు, ఒక రెమ్మ కరివేపాకు వేసుకుని వేగించుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ ఈ మినపప్పు క్రిస్పీగా వేగే వరకు వేగించుకోవాలి. ఇవి ఇలా వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత ఇందులో పావు టీ స్పూన్ దాకా పసుపు వేసుకుని ఈ ఉల్లిపాయ ముక్కలను పచ్చివాసన పోయే వరకు వేగించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు రెండు మూడు నిమిషాల పాటు ఆయిల్లో వేగించుకున్న తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న కాకరకాయ ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ నాలుగైదు నిమిషాల పాటు ఈ కాకరకాయ ముక్కలను ఆయిల్లో వేగించుకోవాలి.
ఐదు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇలా కదుపుకుంటూ మూత పెట్టకుండా ఈ కాకరకాయ వేపుడును వేగించుకోవాలి. కాకరకాయ వేపుడు ఇలా వేగుతున్నప్పుడు ఇందులో స్పైసీకి సరిపడా కారం వేసుకోవాలి. అలాగే రెండు స్పూన్ల దాకా వేగించిన ధనియాల పొడి వేసుకోవాలి. ఈ కాకరకాయ వేపుడులో వేగించిన ధనియాల పొడి వేసుకోవటం వల్ల కాకరకాయ వేపుడు చేదు లేకుండా కమ్మగా చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇవి అన్నీ కూడా బాగా కలిసేటట్టు కలుపుకుని మరో నాలుగైదు నిమిషాల పాటు మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని వేగించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కాకరకాయ వేపుడు ఇలా వేగిన తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఈ పద్ధతిలో చేసుకున్నట్టయితే మా పల్లెటూరి స్టైల్లో అసలు చేదు లేకుండా కమ్మగా రుచిగా ఉండే కాకరకాయ వేపుడు రెడీ అవుతుంది. ఇలా చేసుకునే కాకరకాయ వేపుడు అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కు షేర్ చేయండి. Thank you for watching video friends.